Welcome to MITS, a space that builds brilliance. Space to think free. A campus nestled in nature. Join the legacy. Experience MITS.
చేయి ముడుచుకొని కుడి చేయి మీద తల పెట్టుకోనుకోండి. శ్వాస వదిలితే పొట్ట లోపలికి వెళ్ళాలి. చూడండి, వదిలినప్పుడు లోపలికి లాగండి, తీసుకునేప్పుడు పొట్ట ముందుకు, వెనక్కి ముందుకు వస్తానో లేదో గమనించండి. శ్వాస తీసుకునేప్పుడు ముందుకు రావాలి, శ్వాస వదిలినప్పుడు వెనక్కి పోవాలి. అది ఎంతవరకు కదులుతుందో అది చూసుకోండి. సో అందరికీ స్ట్రక్ అయిపోయాయి. శ్వాస తీసుకునేప్పుడు ముందుకు వస్తుందో లేదో, వెనక్కి పోతుందో లేదో. ఎస్ అమ్మా? సో దరిద్రం అంతా ఎక్కడ ఉంది? మన పొట్టలో ఉంది. దాన్ని బయటికి పంపించాలి. సో ఎంత శ్వాస మన పొట్టలో గాలికి బుడగ కొడతాం కదా, ఎంత గాలి కొడితే అప్పుడు ఎక్కువ శ్వాసలు తీసుకుంటే శరీరం తేలిక అవుతుంది, తక్కువ తీసుకుంటే ఏమవుతుంది? బద్ధకము, లేజినెస్, పోస్ట్పోన్మెంట్. అంటే డైజెషన్ సిస్టమ్ అంతా ఎక్కడ ఉంది? పొట్టలో ఉంది. సో ఎక్కువ బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్, ఎక్కువ శ్వాసలు తీసుకుంటే పొట్ట తేలిక అవుతుంది, లోపల ఉన్నటువంటి టాక్సిన్స్ అన్ని కూడా బయటకు చేద్దామంటే కపాల బాధ చేద్దాం. వెన్ను నిటారు, రెండు అరచేతులు నేల మీద తొడల మీద పెట్టుకోండి ఇలాగా. Upper body straight. మీ అంతటికి మీరు చేయండి ఒక 20 రౌండ్లు. శ్వాస బయటికి వెళ్ళినప్పుడు సౌండ్ ముక్కుతో రావాలి, నోటితో కాదు. సుత్తుతో లాగినట్టు లాగాలి బాగా, పొట్టను వెనక్కి లాగండి బాగా, ముక్కుతోనే రావాలి. రిలాక్స్, తీసుకురా. గమనించాలి, బాగా చేయాలి. మొత్తము ముక్కులు ఫ్రీ అవుతాయి. సమస్య ఎక్కడ ఉంది? ముక్కుల్లో ఉంది. టెన్షన్ ఎక్కడ ఉంది? ముక్కల్లో ఉంది. సో ముక్కులు శుద్ధం అవుతే అవన్నీ దూరం అవుతాయి. కొట్టండి, చేయాలి. Upper body straight.
మీ లోపల ఉన్న టాక్సిన్స్ అన్ని బయటకు దొబ్బాలి, లాగాలి. రిలాక్స్, విశ్రాంతి. అంతర్ముఖి సదాసుఖి. గమనించండి మీ లోపల ఏం జరుగుతుందో. ఇది 3 రౌండ్లు చేయాలి. లాస్ట్ రౌండ్ వెన్ను నిటారు, ముఖం మీద చిరునవ్వు, కళ్ళు మూసుకొని చేయండి. స్టార్ట్ కపాలభాతి. రిలాక్స్, విశ్రాంతి. కళ్ళు మూసుకొని గమనించండి. దీన్ని చేయడం వలన మీ శరీరంలో అనుభూతిగా ఎక్కడెక్కడ ఏం సంవేదనలు కలిగాయి గమనించండి. అంతర్ముఖులు అవ్వండి. నెక్స్ట్ శీతలి ప్రాణాయామ. మన బాడీని ఇంతవరకు ఎక్సర్సైజ్ చేశాం కదా, బాడీ కొంచెము చేసిన వాళ్ళు బాడీ హీట్ అవుతుంది. ఎందుకంటే ఒక్క రోజులో అన్ని కదిలించాము, ఈ ఆసనాలన్నీ వేసాం కదా, ఈ బాడీ హీట్ అయింటది. దాన్ని మనం కూల్ చేయాలంటే ఏం చేయాలి? మన దగ్గర ఉంది శీతలి ప్రాణాయామ. మీరేం చేస్తారు? అప్పర్ బాడీ స్ట్రైట్ పెట్టి ఈ నాలిక ఉంది కదా, నాలికను ముందు ఫస్ట్ బయటికి రాంచండి. ప్రతి ఒక్కరు నాలిక చూపియండి, ఎంతవరకు చంపుందో బయటికి లాగండి, వదలండి, లాగండి, వదలండి, లాగండి, వదలండి, లాగండి, వదలండి, లాగండి, వదలండి. ఇప్పుడు లొట్టలు వేయండి. రిలాక్స్. ఇప్పుడు నాలుకే ఉందని తెలిసింది, ఎస్ ఆర్ నో? సో కూల్ అవుతుంది, చూసుకోండి. నీళ్లు తగ్గినా కూడా ఇది చేయడం వల్ల నీటి దప్పిక ప్రయత్నం అశాంతి చేయడం అనేది ఈజీ. శీతలి ప్రాణాయామం. రిలాక్స్ చేస్తే బాగుంటుంది, బాడీ కూల్ అయినట్టు మనకు అనిగా మన తలలో ఇంకా ఏదో ఆలోచనలు ఇంకా వస్తూ ఉన్నాయి. సో ఆ ఆలోచనలు కూడా మనము అడ్డుకట్టు వేయాలంటే ఏం చేయాలి? సో ఫస్ట్ ఇక్కడ చూడండి అని చేస్తారు. బొటికిన వేలు చెవులో పెట్టండి. మీరు చూడండి, ఫస్ట్ ఇక్కడ చూడండి, తర్వాత చేతులు పెదాల దగ్గర పెట్టుకోవాలి. పెదాల దగ్గర పెట్టండి, పెదాల దగ్గర ఉంగరపు వేలు మధ్య వేలు ముక్కు దగ్గర పెట్టండి, మధ్య వేలు ముక్కు దగ్గర పెట్టండి.
ఇది కథ.
చిటికెన వేలు, ఉంగరపు వేలు పెదాలను లాక్ చేయాలి, దగ్గర టచ్ చేయాలి అంతే. ఇది భ్రమరీ ప్రాణాయామ. మీరు చూడండి ఫస్ట్.